దేవుడు ఆశీర్వదించే దేవుడే. దేవుని ఆశీర్వాదాలు మన కొరకే. అయినా మనము దేవుని వెంట పరిగెత్తాలి కానీ ఆశీర్వాదాల వెంట పరిగెత్తకూడదు అన్నదే ఖచ్చితమైనటువంటి నిబంధన, తీర్మానం, ఉపదేశం. మన వరుస పాఠములో వస్తున్న దీవెనలను ధ్యానం చేస్తున్నాం గనక ఉపదేశమును వదిలి ఆశీర్వాదాల వెంట పరుగెడుతున్నామనే పిచ్చి భ్రమలో ఎవడైనా ఉంటది వాడి మూర్ఖత్వమే. ఆశీర్వాదాల కారుకొడుకు యేసు వెంట పరిగెడుతున్నాం తప్ప ఆశీర్వాదాల వెనకల కాదు. ఆ పరుగులో శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, నింద వచ్చినా అది ఇంకా ఆశీర్వాదం అని భావించే రకం తప్ప సుఖభోగాల కోసం, సర్వసంపదల కోసం ఎంత పరిగెడితే అంత దీవెన అనే ఒక ప్రోగు చేసుకునే కోణములో లేము, ఎప్పటికీ రామని అపార్థం చేసుకునే దుందుడుకు స్వభావం కలిగిన భక్తులందరికీ మనవి చేస్తూ, నీవు పట్టణములో దీవించబడదు అనే వాగ్దానాన్ని ఈ పూట ప్రభు మనకిస్తున్నట్లుగా ఆ దీవెనను మనము తీసుకోవాలని ప్రభు పేరట నేను కోరుతున్నాను. ఏమన్నారు ప్రభు? అనండి గట్టిగా. ఇప్పుడు నేను అనండి. ఆమేన్. ఈ పూట మనము ధ్యానం చేస్తున్న మాట, నేను పట్టణములో దీవించబడుదును. దేవుని బిడ్డలారా, నీవు పట్టణములో దీవించబడదు అనే మాటకి సర్వసాధారణంగా భావం ఏమిటి? చాలామంది కష్టాలకు తాళలేక, అవమానాలు తాళలేక, ఇబ్బందులకు తట్టుకోలేక, రుణములు తీర్చలేక ఊరు విడిచి అడవుల పాలైపోయిన జీవితాలు ఎన్నో ఎన్నెన్నో. కేవలం ముఖం చూపించుకోలేక, కేవలం రుణములు తీర్చలేక, సభ్య సమాజమును వారి ప్రశ్నలను ఎదుర్కొనలేక పారిపోయిన వారు, మరుగైపోయిన వారు, విషాదకరంగా కనుమరుగైపోయిన వారు ఎందరో ఉన్నారు, ఉంటారు. నీవు పట్టణములో దీవించబడదు అనే మాట ద్వారా దేవుడు నిన్న ఆ ప్రాంతములో స్థిరపరుస్తానని, నువ్వు ఇల్లు విడిచి తిరిగే పక్షిలా ఊరు విడిచి పారిపోయే దుస్థితిలో ఉండవని, సమాజంలో ప్రజల మధ్య గౌరవప్రదమైన జీవితముతో స్థిరపరచబడతావని స్పష్టముగా దేవుడు వాగ్దానం చేస్తున్నట్లుగా నేను విశ్వసిస్తున్నాను. నీవు పట్టణములో దీవించబడదు అనే మాటలో ఊరు విడిచి ఇల్లు విడిచి పారిపోవలసిన అగత్యం నీకు రాదని, లేదా ప్రజలే నిన్ను తరిమి కొట్టే దుస్థితి నీకు రాదని, నువ్వు పట్టణములో స్థిరపరచబడతావని, పట్టణములో నువ్వు గౌరవప్రదన బ్రతుకు బ్రతుకుతావని ఓ ఖచ్చితమైన వాగ్దానం చేస్తున్నట్లుగా నేను నమ్ముతున్నాను. అలాగే దాన్ని స్వీకరిస్తా ఉన్నాను.
నీవు పారిపోయే పరిస్థితులు కానీ నిన్ను తరిమే పరిస్థితులు కానీ నీకు రావని, నువ్వు పట్టణములో స్థిరపరచబడతావని, గౌరవప్రదమైన జీవితం జీవిస్తావని, దుఃఖమో నష్టమో శాపమో కాకుండా పట్టణములో దీవెన నీకు కలుగుద్దని ఈ వాక్యాన్ని బట్టి నేను గట్టిగా విశ్వసిస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, పట్టణములో దీవించబడదు అనే మాటకి సాధారణంగానే మనం ఏమన్నది అర్థం చేసుకోవచ్చు. ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, గౌరవప్రదంగా పది మందిలో తలెత్తుకుని బతికేలాగా ప్రభు నిన్ను దీవిస్తాడు అనే ఒక సాధారణమైన అర్థం అందులో ఉన్నది. అలాగూ తీసుకొనుట, అలాగూ నమ్ముట వాక్యానుసారమే. అయితే కేవలం ఓ గౌరవప్రదమైన, తలెత్తుకొని బతకగలిగిన, సుఖ సంతోషాలు కలిగిన, శాంతి సమాధానాలు కలిగిన భౌతిక జీవితానికి సంబంధించిన ఆశీర్వాదం మాత్రమేనా? ఇంకా ఏమైనా నువ్వు పట్టణములో దీవించబడదువు అనే మాటలో దేవుని ప్రేమ ఇంకా దాగి ఉన్నదా? ఇంకా మనము స్వతంత్రించుకొనవలసిన దీవెన ఏమైనా అందులో సిద్ధపరచబడి ఉన్నదా అనే కోణములో నేను దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఒకటి రెండు మాటలు ప్రభు నా దృష్టికి జ్ఞాపకం చేశారు. దాన్ని బట్టి దేవుని ఆత్మను స్తుతిస్తూ నేను అర్థం చేసుకున్నా, నేను నమ్ముతున్నా, నేను ప్రార్థనలో ఎత్తి పట్టుచున్నా పరిశుద్ధాత్ముని యొక్క భావమును ఒక మూడు మాటలుగా మీతో పంచుకుంటున్నాను ఇప్పుడు. ఆమేన్. నా మాటలు మంచిగా అర్థమవుతున్నాయి బిడ్డ మీ అందరికీ? నూట ఇరవై ఏడవ కీర్తన ప్రారంభ వాక్యాన్ని చదవాలని కోరుతున్నాను. నూట ఇరవై ఏడవ కీర్తన.
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువాడు మేలుకొని ఉండుట వ్యర్థమే.
దేవుని బిడ్డలారా, నూట ఇరవై ఏడవ కీర్తన అంతా కూడా ఒక కుటుంబమును గూర్చిన కీర్తనని ఎవరైనా సులభంగానే అర్థం చేసుకుంటారు. మీరు ఇంకా ఆ పేజీ దొరకపోతే, ఇంకా వచనం దొరకపోతే, ఇంకా అందులోనే పడిపోతే ఇక నేను మీ దగ్గర ఆగిపోయి ఉండలేను. తలలు పైకెత్తి నా వైపు చూస్తూ వినాలి. చదివే సమయానికే తీయగలగాలి, చదువుతున్నప్పుడు చూడగలగాలి, చదవడం అయిపోయిన తర్వాత తలలు పైకెత్తి ముఖం చూస్తూ వినాలి. ఇది చెప్పడానికి మళ్ళీ ఒక రెండు నిమిషాలు దండగా చూస్తూ వినండి. బిడ్డలారా, వాక్యములో ఏమని ఉన్నదో కాస్త పట్టించుకోండి.
కుటుంబ జీవితానికి సంబంధించిన ఫ్యామిలీ బ్లెస్సింగ్కి సంబంధించిన కీర్తన నూట ఇరవై ఏడో కీర్తన, నూట ఇరవై ఎనిమిది కూడా. ఈ నూట ఇరవై ఏడులో ఏమన్నాడు? యెహోవాయే ఇల్లు కడతాడు. ఓ ఇంటివాడయ్యారనే మాటకి అర్థం ఏంటో మీకు తెలుసు కదా. ఒక వ్యక్తి మూడంతస్తుల డాబా కట్టినా, మూడు నాలుగు ఇల్లులు కట్టుకున్నా అతడు బాగా సంపాదించాడు అంటారు. కానీ వివాహం చేసుకున్నప్పుడు కొంపలేనోడైనా ఇంటివాడయ్యాడు అంటారు. అద్దె కొంపలో బతికినోడికైనా, చెట్టు కింద చిన్న గుడి చేసుకున్నోడికైనా. ఓ ఇంటికి సంబంధించిన సాధారణ భావన కుటుంబం అనే మాట జ్ఞాపకం చేయటం కోసం ఆ మాట అంటున్నాను నేను. దేవుడి ఇంటిని కడతాడని, ఇంటిని కాపాడతాడని, తన ప్రియులు నిర్దించుండగా వారికి సంతానమునిస్తాడని, స్వాస్థ్యములుగా బహుమానాలుగా వారు ఉంటారని, గుమ్మముల విరోధులతో పోరాడడానికి వారిని ఆయుధాలుగా దేవుడు అనుగ్రహించాడని, ఇలా మన వాక్యాన్ని ఎన్నోసార్లు ధ్యానం చేసుకున్నాం కూడా. నేనేమంటున్నానంటే, యెహోవా ఇల్లు కట్టించకపోతే ఆ ఇంటి వారు మేల్కొని ఉండుట వ్యర్థమే. యెహోవా ఇంటిని కాపాడకపోతే కావలి వారు మేల్కొని ఉండుట అనలేదు అక్కడ. యెహోవా ఇంటిని అనకుండా యెహోవా పట్టణమును అన్నాడు. ఎక్కడ పట్టణం అనే ప్రస్తావన ఉండదు, అంత ఇంటి గురించే, ఆ ఫ్యామిలీ గురించే, పిల్లల గురించే ఆ ఇల్లు మాట్లాడాడు. ఒక చోట మాత్రమే యెహోవా ఇల్లు కట్టించకపోతే అని, రెండో మాట యెహోవా ఇంటిని కాపాడకపోతే అనకుండా కావాలని పట్టణం నుండి వాడాడు. అంటే రెండు అర్థాలు మనం ఇక్కడ గ్రహించాలి. ఒకటి, దేవుడు కట్టిన ఇల్లు ఒంటిగా ఉండిపోదు. ఇద్దరిని ఒకటిగా దేవుడు చేసినప్పుడు వాళ్ళు అలాగే ఉండిపోరు, వారు పట్టణమగునంతగా వృద్ధి చెందుతారు, విస్తరిస్తారు అనేది ఆదాము అవ్వల ద్వారా నేడు భూమి నిండిపోతున్నటువంటి జనాభాను చూస్తే మనకు అర్థమవుతుంది. దేవుడు ఒక్కరిని ఇద్దరిగాను, ఇద్దరిని భూమిని నిండించువారుగాను మార్చారు కదా. అందుకనే ఆయన ఏమంటున్నారు, ఇల్లు కట్టాను, అది ఇల్లుగా నిండిపోదు, పట్టణమగునంతగా వృద్ధి చెందుద్ది అని ప్రభు మాట్లాడుతున్నట్టుగా ఆ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఇంటిని కాపాడకపోదు అనుకున్న పట్టణమును కాపా అంటే ఆ ఇల్లు పట్టణం అంత అవుతుంది. అదొక ఆశీర్వాదకరమైనటువంటి వివరణ. పొందబోతున్న ఆశీర్వాదానికి విస్తరణ గుర్తుగా వాడబడ్డ పదం.
అందుకని నేను ఈ పట్టణము అనే మాటను ఎట్లా తీసుకున్నానంటే కుటుంబ ఆశీర్వాదానికి సంబంధించిన మాటగా నేను నమ్ముతున్నాను. యెహోవా ఇంటిని కడతాడు, యెహోవా దాన్ని పట్టణమగునంతగా చేస్తాడు అనడం ద్వారా అనడం ద్వారా దేవుడు కుటుంబాన్ని విస్తరింపజేస్తాడు, వ్యాపింపజేస్తాడు, వర్ధిల్లజేస్తాడు అనే మాటగా నేను దాన్ని నమ్ముతా ఉన్నాను. అందుకనే కావాలనే ఇంటిని కాపాడకపోతే అనకుండా పట్టణమును కాపాడకపోతే, అక్షరార్థంగా కూడా దేవుడు పట్టణమును కాపాడుతున్నాడు. కాపాడగలిగిన దేవుడు, అందులో ఏం డౌట్ ఏమి రావక్కర్లేదు, డౌట్లు ఏమి ఉండవు కూడా. కానీ ఒక కుటుంబాన్నే ఒక పట్టణముగా మార్చగలిగిన దేవుడని ఈ దీవెనలకు సంబంధించిన ధ్యానాలలో గత ఆదివారం మనం చెప్పుకున్నాం ఒక మాట, ఒక వ్యక్తినే ఒక దేశముగా మార్చిన దేవుడు. ఇద్దరు వ్యక్తులను ఒక ఇంటిని ఒక పట్టణముగా మార్చడం వల్ల ఆశ్చర్యమేమున్నది? నేను ఆ వాగ్దానాన్ని యథాతథంగా నమ్ముతా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. అంటే నువ్వు పట్టణములో దీవించబడుదువు అనే వాగ్దానం నీ కుటుంబము వర్ధిల్లుతుంది, విస్తరిస్తుంది అనే అర్థములో దేవుడు దయచేస్తున్నాడని నేను నమ్ముతా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పట్టణములో నువ్వు దీవించబడదు అనే మాటకి గుర్తింపదగిన, గౌరవం పొందదగిన ఆశీర్వాదకరమైన స్థితిలో దేవుడు కుటుంబాన్ని ఉంచుతాడని. ఎందుకంటే పట్టణముని ఇక్కడ కుటుంబానికి సమానార్థంలో వాడాడు కనుక అది కుటుంబానికి అనుగ్రహించబడుతున్న వాగ్దానమని నేను నమ్ముతున్నాను, స్వీకరిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఓ కుటుంబానికి సంబంధించినటువంటి ఆశీర్వాదం ఈ వాగ్దానములో ఉన్నదని, కుటుంబ జీవితం పట్ల ప్రత్యేక ప్రణాళిక ఉద్దేశము కలిగిన దేవుడు పట్టణములో ఆ కుటుంబమును హెచ్చింపగలిగి ఘనపరచగలిగినటువంటి స్థితిలో ఉన్నవాడు కనుకనే విస్పష్టమైనటువంటి వాగ్దానం చేస్తున్నాడని, పట్టణములో గుర్తింపు కలిగిన, గౌరవం కలిగిన ఒక స్థాయిలో కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు అనే మాటకి దీనిని వాగ్దానంగా, దీవెనగా మీరు నమ్మవచ్చని, తీసుకోవచ్చని ప్రభు పేరిట జ్ఞాపకం చేస్తున్నాను. కుటుంబం అనేసరికి దేవుడు ఈ వాగ్దానాలను అనుగ్రహించాడు కనుక పట్టణములో దీవించబడదు అంటే పట్టణం అనేది కుటుంబానికి సమానార్థముగా నూట ఇరవై ఏడవ కీర్తనలో ఆ ప్రస్తావన ప్రభు ఆ విధంగా తీసుకొచ్చారు కనుక నువ్వు కుటుంబముగా దీవించబడతావు, కుటుంబములో దీవించబడతావు అనే వాగ్దానంగా దాన్ని మనము తీసుకునవచ్చునని ప్రభు పేరట మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. అంటే నీ కుటుంబం దీవించబడుతుందని, గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఆ దీవెన, ఆ అభివృద్ధి, ఆ విస్తరణ స్థిరపరచబడటం అనేది కుటుంబ జీవితానికి దక్కిన ఒక వాగ్దానంగా, దీవెనగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ మాట కూడా మీకు దృష్టికి తీసుకొస్తాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చూస్తారా?
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
ఇప్పుడు ఏ పట్టణం అది? అచ్చిచ్చి సండే స్కూల్ జవాబులు చెప్పకండి నాకు. ఇంకా గట్టిగా అడిగితే కైలాసపురంలో ఎలా ఉన్నారు మీరు? ఇప్పుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండదు అన్నారు కదా. ఏ పట్టణం గురించి మాట్లాడుతున్నాడు? అసలు ఆ వచనాలలో ఎక్కడైనా పట్టణంలో గురించిన ప్రస్తావన ఉంది అసలు? పలానా సిటీ అని నూతన యెరూషలేమునో, లేకపోతే మామూలు యెరూషలేమునో, లేదా ఇంకో పట్టణం ఇంకో పట్టణం, అసలు గొడవ ఏదైనా ఉందా? ఏదైనా ఊరు గురించిన టాపిక్ ఉందా అందులో? అసలు ఒక పట్టణాన్ని గురించి కానీ, గ్రామాన్ని గురించి కానీ, ప్రాంతాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు అసలు? అక్కడ కాన్సెప్ట్లో ఎవరున్నారు? అది ఏ నేనంటే ఫ్యాన్ ఒప్పుతలేదు, నీకు వంద పేర్లు చెప్తున్నావు కానీ ఏ అందరికీ అంటకట్టేస్తున్నావు దేవుని. నేను ఆత్మ విషయమై దీనులైన వారి ధనులు ఎవరికి చెప్పాడు? అది దుఃఖపడువారంటే, హృదయ శుద్ధి గలవారంటే ఆ గొడవంతా మంద కదా, అంతేనా కదా? మీరు లోకమునకు వెలుగై ఉన్నారంటే ఎవరు? అది అది అన్వయం అంటారు దాన్ని, అప్లికేషన్ అంటే అది. ఒక సెమినార్లో వాక్యం చెప్తూ it is good to understand the word of God, but you need to apply the word of God for your life. There must be an application in the word అని చెప్పంటే అప్పుడు చూస్తున్నా ఉన్నా. ఇంకా ఏంటి అప్లికేషన్ అంటే దరఖాస్తు అన్నాడు. ఓ నీ గొడవ మండి పోను. ఓ రా దరఖాస్తు కాదు, ఇది అప్లికేషన్ అంటే ఇక్కడ ఏంటంటే దరఖాస్తు కాదు, అన్వయించుకోవటం, ఆపాదించుకోవటం, ఇది నాది నాకు అని తీసుకోవటం. ఇప్పుడు దరఖాస్తు ఏడ పెడతాం నాయన?
It is applying something, not applying for something. స్తోత్రం, హల్లెలూయా. కనుక నేనేమని మనం చేస్తున్నానంటే వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండదు అన్నాడు. అప్పుడు పట్టణం అనే కాన్సెప్ట్లో దేవుడు ఎవరిని మాట్లాడుతున్నాడు? నిన్నే, నన్నే. అర్థమవుతుందా? అంటే కొండ మీద ఉండే పట్టణం అందరికి ఎట్లాగో తేటగా ఉంటుందో, వెలిగించబడ్డ దీపం కూడా అట్టే ఉంటుంది కదా. అది వెలిగాక ఇంకా మరుగు ఎట్ట ఉంటుంది నాయన? అది ఆరిపోతే మరుగు కానీ వెలిగించకపోతే మరుగు, కానీ వెలిగితే మరుగు అంటే అసలు మొత్తం తెలుసుద్ది. కొండ మీద ఉన్న ఊరు ఎవరు కనపడకుండా ఆగుద్దా? అట్టగే వెలిగించబడ్డ దీపం అలాగే ఉంటుంది. మీరే ఆ వెలిగించబడ్డ దీపం అన్నాడు. అవునా కాదా? ఇప్పుడు మరి ఆ పట్టణం ఎవరంటే మీరు ఏదో ఒకటి చెప్తారేంటి? కొంచెం వీడిని కన్ఫ్యూజ్ చేద్దాం వాళ్ళని ఫిక్స్ అయ్యి వచ్చారు కదా. దేవుని కృపలో ఆ పొరపాటు జరగకపోవచ్చు. హల్లెలూయా. నేను మీకు చేసే మనం ఒకటే దేవుని బిడ్డలారా, ఆ కొండ మీది పట్టణంగా దేవుడు ఎవరిని మాట్లాడుతున్నాడో తెలుసా? ఒక వెలిగించబడ్డ క్రైస్తవుని మాట్లాడుతున్నాడు. అంటే ఒక వెలిగించబడ్డ క్రైస్తవుడు చీకట్లోంచి వెలుగులోనికి వచ్చినవాడు, మునుపు చీకటి అయ్యుండి ఇప్పుడు వెలుగుగా మార్చబడ్డవాడు. ఏమండి, దేవుడు ప్రపంచానికి వాడిని ఏమని ప్రోత్సహిస్తున్నాడు? ఒక కొండ మీద పట్టణం లాంటాడు. నువ్వు చీకట్లో ఉంటే ఏమో, నువ్వే చీకటి అయ్యి ఉంటే ఏమో, కానీ చీకటిలో ఉండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చావా? మునుపు చీకటి అయ్యుండి ఇప్పుడు వెలుగయ్యావా? బాప్తిస్మ యోహాను వలె మండుతూ ప్రకాశిస్తుండే దీపమయ్యావా? నిన్నెవడు అణిచివేయలేడు, కనీసం చాటు చేయలేడు, మరుగు చేయలేడు. నువ్వు ఒక కొండ మీద పట్టణం వల్లే ప్రపంచానికి పరిచయం అవుతావు, కాంతులేనుతావు, వెలుగునిస్తావు, దిక్సూచిగా మారుతావు, ఓ లైట్ హౌస్గా ఉంటావని దేవుడు వాగ్దానం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు కొండ మీది పట్టణం అనే ఆ పట్టణాన్ని దేవుడు ఎవరితో పోల్చాడు? చెప్పండి, వెలిగించబడ్డా. ఆమేన్. నువ్వు దేవుని ఆత్మచేత నింపబడ్డావా? వెలుగంటే ఏమిటండి? వాక్యమే వెలుగు. వెలుగంటే ఏమిటి? పరిశుద్ధాత్మ అభిషేకం, ఆ దీపమే వెలుగు. అనగా నువ్వు సత్యములోకి రాగలిగితే, వాక్యములోనికి రాగలిగితే, ఆత్మతో నింపబడగలిగితే, పరిశుద్ధాత్మ అభిషేకమును పొందగలిగితే, దేవుని ఆత్మ చేత మండుతూ ప్రకాశిస్తున్న దీపంగా నువ్వు మారగలిగితే నువ్వే ఆ పట్టణం. మరుగు చేయబడని, మరుగు చేయలేని, అందరికీ వెలుగివ్వగలిగిన, అందరూ చూడగలిగిన కొండ మీద ఉన్న ఒక పట్టణములో దీవించబడదు అంటే సామాజికంగా, ఆర్థికంగా, శారీరకంగా, భౌతికంగా దీవించబడతావనే అర్థం ఉన్నప్పటికీ అంత మాత్రమే కాదు. కానీ ఒకటి, అది కుటుంబమునకు దేవుడిస్తున్న దీవెనగాను, రెండవది వెలిగించబడిన ఆత్మీయ జీవితానికి దీవెనగాను ప్రభు మాట్లాడుతూ ఉన్నారు.
పట్టణములో దీవించబడదు. ఆ పట్టణం మరొకటి కాదు, మరొకటి కాదు, వెలిగించబడ్డ ఒక ఆత్మీయ జీవితం. కొండ మీద ఉన్నటువంటి ఒక పట్టణంతో సమానం అంట. దాన్ని ఎవడు మరుగు చేయలేడు, అది కూడా మరుగై ఉండలేదు. ఆమేన్, హల్లెలూయా. ఒక చిన్న గుడిసెలో బ్రతుకుతుంటే కూడా, సత్రములో బ్రతుకుతుంటే కూడా నువ్వు కొండ మీది పట్టణంతో సమానం. ఆలోచించండి, యేసు ప్రభు వారు సత్రములోనే ఉండాల్సిన ఒక గడియ వచ్చినప్పుడు అది ప్రపంచంలో రికార్డులకు ఎక్కిన విషయమే కదా. ఎక్కడో ఒక పశువుల పాకలో తలదాచుకోవాల్సి వస్తే అది కూడా చారిత్రాత్మకమైన విషయమే కదా. అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయి ఒక ఇంట్లో ఉంటే రెండేండ్ల వయసు వచ్చిన కాలంలో అది కూడా గొప్ప చరిత్రే కదా. ఏది మరుగైంది? ఆయన లోకమునకు వెలుగైనాడు. ఎవడండి మరుగు చేస్తాడు ఆయన్ని? దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డగా నీవు కూడా వెలిగించబడితే, అనగా వాక్యముతో వెలిగించబడితే, సత్యముతో వెలిగించబడితే, దేవుని పరిశుద్ధాత్మాభిషేకముతో వెలిగించబడితే, ఆత్మతో నింపబడ్డవాడివైతే, ఈ తైలము కలిగిన వాడివైతే, దేవుని కొరకు మండుతున్న దీపంగానే ఉండగలిగితే నువ్వు ఒక కొండ మీద పట్టణములాగే ప్రకాశిస్తావు. కీర్తి ప్రతిష్టలు అనేక ప్రాంతాలకి వెళతాయి. దూరమునున్న ప్రజలు నీ వెలుగును చూడగలుగుతారు. వారికి ఒక దారి చూపగలిగిన ఒక లైట్ హౌస్ మాదిరి నువ్వు మారుతావు అనే వాగ్దానాన్ని ఈ మాటలో దేవుడు దీవెనగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడని జ్ఞాపకం చేస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఏదో తలంచుకుని, ఏదో మౌనంగా, ఏదో రహస్యంగా, ఏదో నీ పాటికి నువ్వు భక్తి చేసుకుంటూ వెళ్ళిపోయే స్థితిలో నుంచి ఎవడు మరుగు చేయలేని కొండ మీది పట్టణములాగా వెలిగించబడని జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తారని నేను నమ్ముతూ ఉన్నాను. మరి పరిశుద్ధాత్మని ఇంకా పొందకపోతే, పరిశుద్ధాత్మతో నింపబడకపోతే, ఏడు ప్రదీపములు మండునట్లుగా దేవుని ఆత్మ తైలము చేత నింపబడకపోతే ఈ ఘనత నీకు రాదు, ఈ దేవుని నీకు రాదు. కనుక నీవే కొండ మీది పట్టణమగునంతగా దీవించబట్టుకై పరిశుద్ధాత్మలోకి రమ్మని. అందుకనే ఈ గొప్ప అవకాశాన్ని ప్రభు మన ముందు ఏర్పాటు చేశారు. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చని నేను మనవి చేస్తున్నాను. ఈరోజు కాస్త ఆలస్యం అయిపోయిన కారణంగా మరి ముగిస్తూ మరొక మాట జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఒక మూడు విషయాలు మీ దృష్టికి తేవాలని నేను ఆశించాను, సిద్ధపడ్డాను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం పదో వచనం.
ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి కొనిపోయి యెరూషలేము అని పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను.
దేవుని బిడ్డలారా, బైబిల్తో కనీస పరిచయం ఉన్న వారందరూ కూడా ఈ మాటలు గుర్తే కదా. పరిశుద్ధుడైన యోహానును దేవుడు పరలోకానికి తీసుకుని వెళ్ళి ఇక మీద జరగవలసిన సంగతులు నీకు చూపిస్తాను రానాయన అని ప్రభువారు తీసుకెళ్లారు ఆత్మవశుని చేసి. అక్కడ అనేక మహిమకరమైన సంగతులు చూపిస్తూ చూపిస్తూ ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు, వాటి సంభవాలు, రెండు పునరుద్ధానాలు, వెయ్యేండ్ల పరిపాలన, పరలోక రాజదర్బారు, ఆరాధన, టీవీ వ్యవహారం అంతా చూపించారు. ఒక్కొక్క ప్రాంతానికి తీసుకెళ్తూ, ఒక్కొక్క ఎత్తుకు తీసుకెళ్తూ, ఒక్కొక్క మహిమగల ప్రత్యక్షతలు ఇస్తూ ఫైనల్గా గొర్రెపిల్ల భార్యను చూస్తావా నాన్న అని అడిగారు. అయ్యా, ఇంత దూరం వచ్చి ఇంతకాలంగా పరలోకంలో తిరుగుతూ ఆ ఒక్క ప్రత్యక్షత నేను పొందుకోలేకపోయాను, అంతకన్నా భాగ్యమా బాబు అని అంటాడు యోహాను. అలాగైతే ఈ హైట్ సరిపోదు అని మరి ఒక ఎత్తైన పర్వతాన్ని తీసుకెళ్ళి ఇట్రా చూపిస్తానని ఎత్తైన కొండ మీద తీసుకెళ్ళి చూపిస్తానంట. గొర్రెపిల్ల భార్యను చూపిస్తానని చెప్పి ఏం చూపించాడు? అలంకరింపబడి దిగివచ్చుచున్న నూతన యెరూషలేము పట్టణాన్ని చూపించాడు. ఆయన చూపిస్తానన్నది ఏంటి? గొర్రెపిల్ల భార్య. గొర్రెపిల్ల అంటే యేసు ప్రభు. యేసు ప్రభు భార్య అంటే నీ గొర్రెపిల్ల భార్యను చూపిస్తానని ఏం చూపిస్తున్నారు? పట్టణాన్ని చూపిస్తున్నారు. అది దగదగ మెరుస్తోందని, పొడవు వెడపిల్ల ఉందని కింద వచనాలన్నీ రాసుకుంటూ వచ్చారు. దేవుని బిడ్డలారా, ఆ పట్టణం యొక్క ప్రధానమైనటువంటి ప్రస్తావన ఏమని రాశారంటే, ఆ పునాదుల మీద పన్నెండు మంది అపోస్తుల పేర్లు రాసి ఉన్నాయని, ఆ గుమ్మాల మీద పన్నెండు మంది ఇశ్రాయేలు గోత్రకర్తల పేర్లు రాసి ఉన్నాయని చెప్పాడు. అంటే ఆ పట్టణమే గొర్రెపిల్ల భార్య అంటాడు. ఆ పట్టణములో పునాదులుగా ఆది అపోస్తులు పన్నెండు మంది ఉన్నారని, గుమ్మములుగా ఆ గుమ్మాలకి ఏమైనా ప్రస్తావన ఉందా? ఏమి లేదా అంటే ఉంది. ఇరవై రెండు అధ్యాయం పన్నెండు వచ్చిన పద్నాలుగు వచ్చిన దాకా వెళ్తే అక్కడ ఏమంటాడు? ఆ గుమ్మముల గుండా పట్టణంలోకి వచ్చేవాడు జీవవృక్షాన్ని హక్కుదారుడై దీవించబడతాడు అన్నాడు. అంటే ఆ పట్టణములో ప్రవేశించాలంటే గుమ్మముల గుండా వెళ్ళాలి. ఇల్లు కట్టుకున్న గుమ్మం పెట్టే గుమ్మంలో కాబట్టి ఇంకెలాగ వస్తాం అనే సండే స్కూల్ స్టేట్మెంట్ కాదు. ఆ గుమ్మములు దేనికి గుర్తు? పన్నెండు మంది ఇశ్రాయేలు గోత్రకర్తలకు గుర్తు. పాత నిబంధనలో ఉన్న మహిమ కలిగిన సంఘానికి గుర్తు. అపోస్తులు క్రొత్త నిబంధన సంఘానికి గుర్తు. అంటే ఆ పట్టణములో రెండు ప్రధానమైన విభాగాలు కనిపిస్తున్నాయి. ఒకటి ఆది అపోస్తులు నూతన నిబంధన సంఘానికి సూచనగా కనబడుతున్నారు, పాత నిబంధన పరిశుద్ధులు కనబడుతున్నారు. ఈ గుమ్మాలు పునాదులు కలిస్తేనే పట్టణమా, ఇదో పట్టణమా అదో పట్టణమా? ఆ పట్టణమే గొర్రెపిల్ల భార్య అని చెప్తా ఉన్నాడు. ఇది మనం తయారు చేసి కష్టపడి వండి వార్చిన సిద్ధాంతమా? ఇక్కడ పన్నెండు అక్కడ పన్నెండు అన్ని కూడేసి ఇరవై నాలుగు చేసి ఇది వీళ్ళు అయ్యి ఉంటారు అని మనం చేసిన వ్యాఖ్యానమా? గొర్రెపిల్ల భార్యను చూపిస్తాను రమ్మని చెప్పి పట్టణం చూపించాడు. పట్టణం ఏంటి బాబు అని అడిగితే పాత నిబంధన పరిశుద్ధుల్ని, కొత్త నిబంధన పరిశుద్ధుల్ని, పాత నిబంధన సంఘాన్ని కొత్త నిబంధన సంఘాన్ని చూపించి ఇదే నూతన యెరూషలేము పట్టణం అని ఆయన చూపించాడు. ఆమేన్. నేనేమని నమ్ముతా ఉన్నానంటే ఆ పట్టణములో ఏంటంట హక్కు కలిగిన వారై. ఆమేనండి, హల్లెలూయా. అంటే ఈ పట్టణములో సమాజములో గౌరవప్రదమైన జీవితంతో పాటు, ఆమేన్, ఒక వెలిగించబడ్డ ఆత్మీయ జీవితము ఇతరులకు సాక్ష్యంగా బ్రతికే అనుభవంతో పాటు నూతన యెరూషలేము పట్టణములో కూడా నీకు ఒక సుస్థిరమైన స్థానాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక వాక్యం ఏదైనా, వాగ్దానం ఏదైనా ఆత్మ సంబంధముగా దాన్ని మనము స్వీకరించి ఆ పాఠాన్ని అంగీకరించి ఆ విధమైన ప్రార్థనలో సిద్ధపడటమే దేవుని ఆత్మ ఉద్దేశం తప్ప అక్షరార్థంగా భౌతికంగా లోకల్గా ఏదో సరిపెట్టేసుకునే ఉద్దేశంతో ఉండకూడదు అనేది దేవుని వాక్య విధానం. కనుక ఒక ఆత్మ సంబంధమైన పాఠం మనం పొందినట్లుగా మొదటిగా మొదటిగా కుటుంబము దీవించబడి ఉండాలని, రెండు వెలిగించబడ్డ ఆత్మీయ జీవితంగా ఉండాలని, మూడు నూతన యెరూషలేము పట్టణములో కూడా ఓ దీవెనకరమైన స్థానాన్ని పొందినట్లుగా ఇక్కడ బ్రతకాలని దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్న మాటలు ముగిస్తున్నాను.